గ్రామ పంచాయతీలో వీధి లైట్లు బిగించినందుకు రావాల్సిన బిల్లు ఇచ్చేందుకు పంచాయతీ కార్యదర్శి లంచం డిమాండ్ చేయడంతో బాధితులు లంచం ఇస్తుండగా ఏసీబీ అధికారులు వలపన్ని పంచాయతీ కార్యదర్శి బాలునాయక్ను అదుపులోకి తీసుకున్నారు పంచాయతీ నుంచి బిల్లులు చెల్లించేందుకు పంచాయతీ కార్యదర్శి బాలునాయక్ ఇరవై వేలు డిమాండ్ చేయడంతో కొంత అడ్వాన్స్గా ఇచ్చి మిగిలిన పదివేలు ఇచ్చే క్రమంలో ఏసీబీ డిఎస్పీ శ్రీనివాసరావు నేతృత్వంలో అధికారులు దాడులు నిర్వహించి అదుపులోనికి తీసుకున్నారు సాంకేతిక పరీక్షల్లో లంచం తీసుకున్నట్లు రుజువైందని నిందితుడి నుంచి నగదు స్వాధీనం చేసుకున్నామని అన్నారు ఈ దాడుల్లో ఏసీబీసీ అపర్ణ ఇతర సిబ్బంది పాల్గొన్నారు అదుపులోనికి తీసుకున్న పంచాయతీ కార్యదర్శి బాలు ను పదమూడవ తేదీ ఏసీబీ కోర్టులో హాజరు పరుతున్నట్లు డిఎస్పీ తెలిపారు అయితే కరెక్ట్ కోసం కోసం పెడతారు వారి యొక్క విషయాన్ని మేము గోపింగ్ పెట్టేసి విచారణ చేసుకొని జరినీతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పబ్లిక్ ఎవరైనా సరే వాళ్ళకి ఇబ్బంది కలిపి వన్ డబల్ ఫోర్ డబుల్ జీరో రెండు వేల పద్దెనిమిదిలో ఈ పులచెరు గ్రామ పంచాయతీలో చేసిన తీర్మానం మేరకు రెండు లక్షల వ్యాధి గల స్ట్రీట్ లైట్స్ బిగించడం జరిగింది దానికి సంబంధించిన బిల్లు రెండు వేల ఇరవై రెండులో లోపుగా ఒక లక్ష రూపాయలు అతని అకౌంట్లో పడటం జరిగింది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఐదున అతను చనిపోవడంతో వాడు కుమారులైన హరి నాయకు శివాజీ నాయకులు పంచాయత్ సెక్రటరీ గారిని అప్రోచ్ అయ్యారు ఇతను చాలా కాలం ఆ రిమైనింగ్ బ్యాలెన్స్ అమౌంట్ వన్ ల్యాక్ ఇవ్వడానికి తిప్పుతూ ఉన్నాడు తర్వాత నాలు మూడో తారీఖు ఈ పంచాయతీ సెక్రటరీ బాల నాయక్ గారు ఇతనికి ఫోన్ చేసి మీ నాన్నగారు రావాల్సిన లక్ష రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను నేను కాబట్టి నాకు ట్వంటీ థౌజండ్ ఇవ్వాలి అని చెప్పేసి లంచంగా డిమాండ్ చేయడం జరిగింది ఈ విషయం ఫోన్లో కాదు తర్వాత మళ్ళీ మీరు పర్సనల్గా వచ్చి డిస్కస్ చేయమంటే ఆ మరుస నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగున ఇతను ఏం చేస్తా అంటే పంచాయత్ సెక్రటరీ అంటే విలేజ్ సెక్రటరీ ఉంది కదా మనకి గ్రామ సచివాలయం ఒకటికి అక్కడికి వెళ్తాడు అదే ఆఫీస్లో ఈ హరి నాయక్ శివాజ్ నాయక్ ఇద్దరు కలిసి ఆ బాలు నాయక్తో మాట్లాడతారు అనమాట పంచాయత్ సెక్రటరీ మాట్లాడితే ఆ సందర్భంలో అతను ఏం చేస్తాడంటే ముందుగా ఇరవై రూపాయలు అడిగేసి తర్వాత అడ్వాన్స్గా ఒక పది ఐదు వేలు తీసుకుంటాడు తర్వాత వీళ్ళు తగ్గించమని అడిగితే సరే మే రిమైనింగ్ పదిహేను వేలకు బదులు పదివేలు ఇవ్వమని చెప్పి అతను డిమాండ్ చేయడం జరుగుతుంది నీ వర్క్ కూడా అంటనే కంప్లీట్ చేస్తా అని చెప్తాడు అతను తర్వాత మళ్ళా అతనికి ఈ లంచం ఇవ్వడం ఇష్టం లేక హరి నాయక్ శివాజ్ నాయక్కి వాళ్ళు ఏడో తారీఖు ఏసీబీ ఆఫీసు ఒంగోలుకి అప్రోచ్ అవుతారు వాళ్ళ రిపోర్ట్ మేరకు మేము అది ఆ జెన్యునిస్ వాడి యొక్క యాన్సూరెన్స్ అన్ని వెరిఫై చేసుకొని ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ రోజు ఇక్కడికి రా వచ్చాము మేము ఈ సచివాలయం దగ్గరికి వెళ్ళగానే ఆయన ఈ బాలు నాయక్ గారికి ఈ ఫిర్యాదు అయిన హరినాయక్ గారికి ఫోన్ చేస్తాడు దాని మీద ఎక్కడ ఉన్నామంటే నేను ఇక్కడ పంచాయతీ మన విలేజ్ సెక్రటరీ దగ్గర ఉన్నానంటే లేదు నేను ఎంపీడి ఆఫీస్ దగ్గర ఉన్నాను అక్కడికి రండి అంటాడు వచ్చిన తర్వాత ఇక్కడ డబ్బులు ఇక్కడ యాక్సెప్ట్ చేస్తుండగా మేము ట్యాప్ చేసి పట్టుకోవడం జరిగింది అతని దగ్గర ఉన్న తర్వాత ట్యాప్ చేసిన తర్వాత అతన్ని మేము టెంపుల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది రెండు చేతులు కూడా కలర్ వచ్చేసింది అతను రైట్ సైడ్ ప్యాంట్ బ్యాక్ పాకెట్లో ఏదైతే డ్రైవ్ అమౌంట్ ఉందో ఆ పదివేల రూపాయలు కూడా మేము రికవర్ చేసుకోవడం జరిగింది తర్వాత దీనికి సంబంధించిన కనెక్టెడ్ ఫైల్స్ అని కూడా సీజ్ చేయడం జరిగింది నెక్స్ట్ ఏంటంటే ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో రేపు ఆధర్